ప్రభునామమునకు మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మీ అందరికి కూడా ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాం. బాగున్నారా? అనుదిన ప్రార్థనా కార్యక్రమం ద్వారా మీరందరూ కూడా ఆత్మీయంగా బలపడుతున్నారని విశ్వసిస్తున్నాం. అలాగే మీ పిల్లలు పరీక్షలు రాస్తున్నారు, వారి కోసం ప్రార్థన చేస్తున్నాం. అలాగే పెద్దవారైన మనకు కూడా కొన్ని జీవితంలో పరీక్షలు ఉంటాయి, వాటిని కూడా మనం గెలవాలి. కనుక మనం కూడా ప్రార్థన చేసుకోవాలి. అలాగా గెలుద్దామంటే వెంటనే గెలవలేదు. ఎందుకంటే మనము గెలుస్తున్నప్పుడు కొన్ని అపవిత్రతలు, కొన్ని బలహీనతలు ఎదురవుతూ ఉంటాయి. అయినప్పటికీ మనం భయపడకూడదు. ఎందుకనంటే యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయం పదిహేడవ వచనంలో, నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. అంటే ఒక క్రైస్తవుడు ముందుకెళ్తున్నప్పుడు దేవుని బిడ్డకి విరోధముగా ఆయుధమును తయారు చేస్తాడు సాతాను. అయినప్పటికీ అది వర్ధిల్లదు అని చెప్తుంది వాక్యం. ఎందుకనంటే మోర్దెకైకి విరోధంగా హామాను ఎలాగైతే ఉరికొయ్యం చేశాడో తిరిగి ఆ ఉరికై హామానే ఎక్కవలసి వచ్చింది. ఎవరైతే దేవుని బిడ్డలకి వ్యతిరేకంగా ఆయుధాలు తయారు చేస్తారో వాళ్ళే దాంట్లో మునుగుతారు. దానియేలు, షద్రకు, మేషాకు వాళ్ళ విషయంలో అగ్నిగుండమును వారు ఆయుధంగా మారిస్తే దేవుడు దాన్ని చల్లార్చాడు. అంటే ఇలా చూస్తే దేవుని వాగ్దానం మన జీవితంలో నెరవేరుతుంది. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. మీ ఇంటి వారు, మీ తోడుకోళ్ళు, ఆడపడుచు, అన్నదమ్ములు, అక్కచెల్లెలు ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఒకవేళ నీకు వేరొక ఆయుధముగా ఉన్నారేమో, అయినప్పటికీ దేవుడు వారిని మన దగ్గర సమాధానపరుస్తాడు. ఎందుకంటే వాళ్ళ ఆయుధాలు పనికిరావు. మనం దేవుని నమ్ముకున్నాం, దేవుడు మనల్ని వర్ధిల్లింప చేస్తాడు, ఆ ఆయుధాలను అలా పడగొడతాడు. అందుకే యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయం పదిహేను, నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. అది ఎలా రూపించినా, ఎన్ని రూట్లో వచ్చినా అది వర్ధిల్లదు. వర్ధిల్లేది ఎవరై అంటే దేవుని పిల్లలమైన మనమే. కళ్ళు మూసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, ఈ యొక్క ఉదయకాల సమయంలో ఈ వర్తమానం వింటున్న బిడ్డల్ని, కుటుంబాన్ని దీవించండి. వారి మంచాలు దిగి ప్రార్థిస్తూ బైబిల్ చదువుతుండగా తోడుగుండి కాపుదల దయచి ఈ మా ఛానల్ని అనేక మంది సబ్స్క్రైబ్ చేస్తూ వాక్యం ద్వారా బలపడుతున్నారు. వారిని వారి కుటుంబాలను కూడా దీవించమని యేసుక్రీస్తు నామమున మనల్ని అడిగి పొందినాము తండ్రి. ఆమేన్. God bless you. Thank you all.